Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఇదైతే కొత్త అమావాస్య రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే అమావాస్య అంటే అమ్మవారికి దండం పెట్టుకుంటాం కదా అందరూ రాట దగ్గర గట్ట. ఈరోజు అయితే ఇంకా నేను మా ఇంట్లో అమ్మవారి కోసం అయితే ప్రసాదం కోసం బూర్లు ఇంకా చక్కెర పొంగలి అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా బూర్ల కోసం అయితే శనగపప్పుని నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ దాన్ని మెత్తగా ఉడకబెట్టేసా. ఇంకా పూర్ణం కోసం అయితే బెల్లం అయితే నీట్గా కరిగించేసుకొని దాంట్లోకి అయితే ఈ శనగపప్పు మిక్స్ మనం మెత్తగా మెదిపేసింది ఉంది కదా, అదైతే కలిపేసి ఇలాచీ పౌడర్ అయితే ఇలా పంచదార వేసి దాంట్లో ఇలాచీ వేసి పౌడర్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా నేను మొత్తం ఆ పౌడర్ అయితే వేసేసుకున్నాను కొంచెం. ఇంకా శనగపప్పు అది కూడా వేసేసుకుని నీట్గా కలిపేసుకున్నాను. కలిపేసి మెత్తగా పూర్ణం బూరెల కోసం అయితే నీట్గా అయితే రెడీ చేసేసా. నెక్స్ట్ ఇంకా చక్కెర పొంగల్ కోసం అయితే టీ గ్లాస్ మనం ఎంత క్వాంటిటీలో అయితే రైస్ తీసుకున్నామో దాంట్లో సగం పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇంకా దీన్ని అయితే నీట్గా కడిగేసి కుక్కర్లో వేసి మెత్తగా విజిల్స్ కొట్టించేస్తున్నా. కుక్కర్లో వేసి విజిల్స్ కొట్టించేసినప్పుడు దాంట్లో కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటే మెత్తగా నీట్గా ఉడికిపోతే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి నెయ్యి కూడా వేసుకున్నా. ఇంకా దీన్ని అయితే విజిల్స్ కొట్టించేస్తాను. ఈ లోపల ఆ పూర్ణం కూడా రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఉండల్లా చుట్టుకుంటాను నీట్గా. ఇంకా మనం ఇదైతే చక్కెర పొంగల్లో స్వీట్ యాడ్ చేస్తాం కదా, దానికోసం అయితే కొంచెం బెల్లం అయితే కరగ తీసుకుంటున్నా. దీంట్లో అయితే ఇందాక మనం ఎలైచీ పౌడరు పంచదారలో వేసి మనం ఎన్ని అయితే ఇలాచీ వేస్తున్నామో అలా పౌడర్ చేసుకుంటాం కదా, అలా వేసుకుంటే షుగర్ ఎలాగో కరిగిపోద్ది, ఇలాచీ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోయింది. ఇలా దీంట్లో అయితే ఈ షుగర్ సిరప్ని అయితే బెల్లం సిరప్ని అయితే వేసేసి మెత్తగా అయితే కలిపేస్తున్నాను. నీట్గా కలిపేసి పక్కన పెట్టేసుకున్నా. ఇలా పాలు అయితే మరిగిస్తున్నాను. ఇంకా బూరెల కోసం అయితే ఇలా పూర్ణాన్ని ఇలా ఉండల్లా చుట్టుకుంటున్నా.
ఇంకా పూర్ణం మీద కోటింగ్ కోసం అయితే మినప్పిండి మినప్పిండిలో రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయితే వేసుకున్నా. ఇంకా దీంట్లో కొంచెం ఎలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. వేసుకొని లైట్గా కొంచెం వాటర్ అయితే వేసుకుని మొత్తం నీట్గా అయితే కలిపేసుకున్నాను. మనం చేస్తుంది కొంచెం క్వాంటిటీలోనే కాబట్టి ఇలా కలుపుకుంటే సరిపోద్ది అనమాట.
I don't know.
ఇదిగోండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. నూనె మంచి వేడి ఎక్కిన తర్వాత మాత్రమే ఇలా వేసుకుంటే నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో నీట్గా ఇంకొంచెం వాటర్ వేసుకుని ఇంకొంచెం ఉడికితే బాగుందని చూస్తున్నా. కొంచెం షుగర్ కూడా యాడ్ చేశాను, బెల్లం కూడా. బూరెలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీంట్లోకి అయితే నేను ఈ చక్కెర పొంగల్లోకి కొబ్బరికాయ ముక్కలు, కిస్మిస్ అయితే వేస్తున్నా. నా దగ్గర ప్రజెంట్ జీడిపప్పు అయితే ఇంట్లో లేవు, చెప్పడం మర్చిపోయా. మీరు కావాలంటే జీడిపప్పు ఇంకా మీరు ఏమైనా డ్రై ఫ్రూట్స్ నచ్చితే బాదం కూడా లైట్గా ఫ్రై చేసి అయితే వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరికాయ ఇంకా కిస్మిస్ అయితే వేస్తున్నాను. లేత కొబ్బరికాయ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పాలు కూడా యాడ్ చేసేసాను. బాగా మరిగించిన పాలు వేసేసుకొని ఇంక దీంట్లోకి అయితే కరగబెట్టుకున్న అదే కిస్మిస్ ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే వేసుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారి ముందు దీపం పెట్టుకోవడానికి అయితే రెడీ చేస్తున్నాను మొత్తం అంతా కూడా. నేను కూడా మళ్ళీ కూడా స్నానం చేస్తాను. ఫస్ట్ అయితే స్నానం చేసి ప్రసాదం అన్నీ రెడీ చేస్తాను. మళ్ళీ స్నానం చేసేసి దేవుడి దగ్గర అయితే మొత్తం సర్దుతున్నాను.
ఇదిగోండి దీపం అంతా పెట్టేసా. పూరి జగన్నాథ్ అయితే ఎంత బాగుందో ఫోటో. ఇదిగోండి కింద అయితే ఇలా పెట్టాను. ఇంకా ఒక నూకాల తల్లి గుడికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చూడండి కొత్తగా పెట్టారంట. కొత్తగా ఇంకో గుడి లాస్ట్ శుక్రవారం రోజే నైట్ పూజ చేసి క్లోజ్ చేస్తారంట. ఇంకా తండ్రి కొడుకులు అయితే దర్శనం అంతా అయిపోయింది. నెక్స్ట్ అయితే ప్రసాదం తీసుకుని బయటకు అంతసేపు అయితే కూర్చున్నాము. ముక్కులు ఇవన్నీ చాలా వేస్తున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే సాంబారు రైస్ చేశాను. ఇంకా మా జస్విన్ కోసం అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నాడు. అదే ఫ్రెంచ్ ఫ్రైస్ మోడల్ కానీ వేరేది అప్పడాలు అయితే తినే.